మన ఇల్లు అనుకుని పక్కింటికి ఏమైనా పోతాడని చెప్పి నీలాగనే దగ్గి సకిలించానమ్మా.
ఏమైంది?
నాకే క్షయరోగం ఉందనుకున్నాడో ఏమో ముండా కొడుకు బతికినంతకాలం మన బజారే రాలేదే.
చిచ్చి, అలా దగ్గకూడదమ్మా.
తగ్గకూడదమ్మా. సరిగానమ్మా, పొద్దుననగా బజారుకి వెళ్ళింది చిన్నమ్మాయి గీత రాలేదేవే, ఏం చేస్తుందో ఏమో.
అమ్మా వచ్చింది, మరి నేను లోపల.
అమ్మా ఆ రామ్మా, ఇక్కడ ఏం రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సరళ జరగట్లా, ముగ్గురు కలిసి మూడు చుక్కలాట ఆడుకున్నంత. మమ్మ రావే మమ్మ రావే. ఏమిటి ఏం చేస్తున్నావే లోనా? అబ్బా ఈ ఊళ్ళో కుర్ర ఏంటే ఏమైంది?
నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపుతాని?
పంపిస్తే ఏమైంది?
నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి చెప్పను పో.
ఆ ముసుగేసుకున్నాను నిన్ను అన్నాడా అంటే చెప్పు, నా మంచం పొడి కట్టేస్తాను, ఆ సంగతి తెలియదు అనుకుంటున్నాడేమో.
ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి చిత్ర గీత అమ్మం చేస్తుంది, గీత అమ్మం చేస్తుంది అల్లరి పెడుతున్నారే.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా?
అవునమ్మా.
నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలుసుండాలి.
ఏంటే
ఎవరెవరైనా నన్ను అడిగితే ఏ పూజ నాకు కూడా పూర్తి అడ్రస్ రాసిస్తా. సరిగానమ్మా, ఎంతమంది అడిగారే?
అమ్మా? అబ్బా, ఒక్కరా ఇద్దరా ముగ్గురమ్మా, వంద మంది అడిగారే.
వంద మంది కాకపోతే వెయ్యి మంది అడగనివే. అయినా ఏనుగు తొండాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకునేది? అందుతుందా అందుతుందా? సరే సరే, ఈ పిల్ల మట్టి ఏమిటి?
వాళ్ళందరూ కింద పడేశారమ్మా. అసలే కాలేజీ కుర్రోళ్ళంట, వాళ్ళు ముందు నేను వెనక, నేను ముందు వాళ్ళు వెనక, డబ్బేలు పడేశారు, బోర్లుగా పడిపోయా.
బోర్ల పడితే ఎదరు కావాలి మట్టి, వెనక ఈపుని ఎందుకు అయింది?
అదే నీ అనుమానం అమ్మా. ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎలుకలు తిరిగానే.
అబద్ధం చెప్పినా అతికినట్టుండాలని. నిన్ను అక్క కంటే హై క్లాస్ టికెట్ చేద్దామని కూడా బొత్తుగా నువ్వు నేల టికెట్ అయిపోతున్నావు. సరే సర్లే, నువ్వు వెళ్ళిన సంగతి ఏమైంది?
అమ్మా మరేమో ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో అప్పారావు గారు కొడుకున్న సుబ్బారావు గారే అమ్మా నిన్ను చూసి
అమ్మా, పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు కాదా?
ఆయనేనమ్మా నన్ను చూసి గీత గీత అమ్మ ఏం చేస్తుందని అడిగారే.
ఆయనేనా? నువ్వేమని చెప్పావు?
ఏమండి అమ్మ ఏం చెప్పానబ్బా, అమ్మని అడుగొస్తానని చెప్పారే.
అవునా, నన్ను అడిగి వస్తానని చెప్పావా? అదేమిటి అక్కని అడగలేదా?
అక్కడ అడిగారమ్మా.
నువ్వేమని చెప్పా?
ఏం చెప్పారు తెలుసా? ఏమండి అక్క మేడ పని గదిలో చక్కగా ముస్తాబోతున్నా చెప్పేసా.
ఆ తర్వాత ఏమైనా చెప్పాడా?
అది
సరే సరేలే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊడిపడేసరికి ఊరు కాస్త మాట మలుగుతుంది. అమ్మాయి పెద్దమ్మాయి ఇలా రామ్మ.
పట్టవలసిన చేప పైకి తెలియనది, వెతకపోయింది ఇక కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు.
అమ్మా
నువ్వు త్వరగా ముస్తాబు కానీ అమ్మా.
అమ్మా ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మా, ఇది పాడు వృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానుకుర గువ్వల చెన్నాన్ని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మా, రంగస్థలిపై బూతులు వాడినా వేసులకు మూతులు వాడినా చూసే దిక్కుడదే. వయసు ఉండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా, నా మాట విను.
అది కాదమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశానమ్మా. నా నట్టె బలవంత పెట్టకమ్మా.
అమ్మా, మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, అది ఆయన చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టవే, దీని సంగతి నేను చూసుకుంటాను.
అమ్మా, అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా కసాయి దానివే నువ్వు? ఏ కన్న తల్లైనా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా? సమాధానం చెప్పవే.
ఇది నీచమైన వృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. నా మాట వినవే, నా మాట వినవే, నా మాట విను.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తిని చెయ్యను చెయ్యను చెయ్యను.
అబ్బా, నీ వయసు ఎవరే నాకుంటే ఈ ఊరిని పక్కన ఎల్లదీతునే. బాగుపడిపోతావమ్మా. డబ్బులు ఉండవాళ్ళు ఉండారే, ఎదురు చూస్తున్నారమ్మా. కన్న తల్లి చెప్తున్నా, నా మాట విను.
అమ్మా, నీకు డబ్బు పిచ్చి పట్టిందే, నేను ఈ డబ్బు మొత్తం తగలబెట్టేస్తాను. నీ మాట నేను వినను వినను.
అక్క గీత, అక్క నా మాట ఏంటంటుంది. అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, మీకోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు సంపా అమ్మా పట్టను.
అమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానే. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారమ్మా? ఉంటాను ఉంటానమ్మా.
ఎందుకే ఏడుస్తావు? ఎందుకే ఏమైంది? ఎందుకే ఏడుస్తావు? ఎందుకే?
అమ్మా, మరి నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారా అమ్మా?
పెళ్ళి మనకు ఖర్చు పట్టలేదమ్మా.
ఏమ్మా?
ఒకవేళ నేను చచ్చిపోతే నీకు దిక్కు ఎవరనేగా నీ బాధ. ఆ మైసెట్టు కుర్రాడిని చూసుకో, సందకాడ పడుకున్నాడు, ఇంతవరకు లేవలేదు. వాడిని చూసుకో, నాకు దరిద్రం వదిలిపోద్ది. అయినా నేను ఎందుకు చేస్తానే? మన ప్రభుత్వం వాళ్ళు బజారుకు బ్రాంతి షాప్ పెట్టి ఈ దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిందాక నేను చావను. అక్కన భయపెట్టేటం కోసం. అమ్మా గీత, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు చల్లవే.
నీకు దండం పెడితేనే పక్కనమ్మా, పక్క అసలు అయినమ్మా.
పక్క అయిపోతే పని ఎట్లా జరిగిద్ది?
అది కాదే, ఊళ్ళో అందరూ గీత పక్కలేస్తుంది గీత పక్కలేస్తుంది ఎక్కిరిస్తున్నారు.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవిలో ఉన్నవాడికంటే పక్కలేసేవాడికే పలుకుబడి పెంచని చెప్పమ్మా. అయితే పైకి
అమ్మా అమ్మ, మరేమో ఎవరు చూసినా అక్కనే నిన్నే అడుగుతున్నారు కదా, మరి నన్ను ఎవరు అడగట్లేదు ఎందుకే?
మా అమ్మే మా అమ్మే నా కడుపున పుట్టకపోయినా నా గుణాలన్నీ నప్పింది నీకేనమ్మా. అమ్మ, ఆషాఢ మాసం వెళ్ళగానే అక్కైనా హైదరాబాద్కు పంపించి, అక్క కాడికి వచ్చేవాళ్ళని నా కాడికి వచ్చేవాళ్ళని నీ కాడికి పంపిస్తానమ్మా.
పంపించే పంపించే.
ఖాతాలు ఏర్పరచుకొని కమ్మగా బతకొచ్చు.
అమ్మా మధ్యలో ఈ ఖాతాలంటే ఏంటే?
ఖాతాలంటే ఏమిటో తెలియదంటే మన ఇద్దరు ఒక బడ్డీ కొట్టు ఉంటుందమ్మా.
ఆహా ఆ ఉంది.
ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి అర్ధ రూపాయి ఇచ్చి బిస్కెట్ ఒకటి తెచ్చి అరచేతులేసి ఈ ఏలేసి బాగా రంగరివే.
ఆగే ఆగే, నువ్వు అన్ని మర్చిపోతున్నావమ్మా. చేతికి ఐదేళ్ళు ఉండగా ఏళ్ళు ఎందుకు అయ్యాలి?
ఓసే మొద్దు, చిన్నప్పుడు నువ్వు బడికి వెళ్ళావా లేదా?
ఆ వెళ్ళాను.
పంతులు గారితో అని అడుగుతావు ఏమిటి? ఇలా అని అడిగితే
మంచినీళ్ళు అన్నా. ఓ
ఆ కాసిన వేసి బాగా రంగరించి ఉండగట్టి ఏస్తే ఉండ మన కాడు ఉంటాడే ముండా కొడుకు. అలా ఏర్పరచుకోవాలి అమ్మా. త్వరగా అక్కడ ముస్తాబు కానీ సుబ్బారావు గారు వస్తున్నారు. త్వరగా కానీ అమ్మా, త్వరగా కానీ.
ఏ ఏ ఏ ఏ ఏ ఆగవే, నేనేమి అనలేదు నిన్ను ఇంకా. చేయి పట్టుకున్నందుక కాదే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దు నీకు ఎన్నిసార్లు చెప్పానే.
అక్క, నేను అమ్మకి నిజంగా ఏం చెప్పలేదు అక్క.
నువ్వు ఏమీ చెప్పకుండానే పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గురించి అమ్మకి ఎలా తెలిసిందే? ఎలా తెలిసింది?
అక్క నేను అమ్మకి నిజంగా ఏం చెప్పలేదక్క. అయినా ఏం చేయమంటావు అక్క? చెబుతేనమ్మ నీ కోపం ఇలా కొడతావు, చెప్పకపోతే అమ్మ కోపం అలా మట్టుకెళ్ళి పట్టుంది. మీ ఇద్దరి మధ్య నేను చచ్చిపోతున్నాను.
చిత్ర, నిజమేలేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు. ఆడపిల్లవు, అందున చిన్న పిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. నా కర్మ ఇలా ఉన్నప్పుడు నిన్నని ఏం లాభం? ఊరుకోమ్మా, ఏడో వెళ్ళు, లోపలికి వెళ్ళు.
అక్క ఇంకెప్పుడూ చెప్పనక్క. నువ్వు ఏడవద్దక్క, నువ్వు ఏడుస్తున్నా అమ్మ ఏడుపోతుంది.
చిచి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడదా శాంతముగాను సహింపవలయు వాని ఏ క్షణంలో మసలవలయు అతని మదికెక్కునట్లు. ఊడిపడునే అప్పుడుగాక పైకమూయక. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించగా మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించగా మా పాట్లు తొలగించరావా. కృష్ణ అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాప.